మోకరించు. నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. నీ వల్ల నీ భార్యను కూడా నీ నీ సెల్ ఫోన్ వల్ల నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఉన్న స్థలంలోనే మోకరించు. ప్రభు నీ జీవితంలో కార్యం చేస్తున్నాడు. ప్రభు నీ జీవితంలో కార్యం చేస్తున్నాడు. యేసు నిన్ను విడిపిస్తున్నాడు. ఒక నూతనమైన వ్యక్తిగా నిన్ను మార్చబోతున్నాడు. నూతనమైన తలంపుతో నువ్వు వెళ్ళబోతున్నావు. ఇదిగో నా దేవుని బిడ్డగా నువ్వు మార్చబడబోతున్నావు. ఇదిగో క్రీస్తు బిడ్డగా నువ్వు మార్చబడబోతున్నావు. ఎవరు చెప్పారు ఇక అయిపోయింది నీ దర్శనం అని ఎవరు చెప్పారు? లే సేవకుడా, నీ దర్శనం ఆగిపోలేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది. నీ శ్రమల వల్ల స్టార్ట్ అయిపోయింది. నీ శ్రమల వల్ల స్టార్ట్ అయిపోయింది. ఇదిగో నీ సంఘపు సరిహద్దులు విశాలపరచబడబోతున్నాయి. నువ్వు మందిరాన్ని స్థాపించకపోతున్నావు. ఇదిగో జనాలు నీ దగ్గరికి రాబోతున్నారు. ఇదిగో జనముల ఐశ్వర్యం నీ దగ్గరికి రాబోతుంది. నా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. పాపులందరినీ రక్షించుటకు నా యేసు నిన్ను ఎన్నుకున్నాడు. ఇదిగో నీ జీవితంలో నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. Thank you Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ప్రార్థన చేయి, కళ్ళు మూసుకో. నీకోసం నీకోసం ఎన్నో వేల రూపాయలు తన దాసుడు తన దాసుడు సంఘము కొంతమంది గుప్పిల్లి పేరు ఈ శ్రమ ఈ కష్ట ఈ యొక్క మీటింగ్ జరగడానికి. అమ్మ ఒక్కసారి అడుగు, నా పిల్లలు విడిపించబడాలి, నా భర్త విడిపించబడాలి, నేను విడిపించబడాలి, పాపం నుండి విడిపించబడాలయ్యా. నా కుటుంబ పరిస్థితులను మారుస్తానని చెప్తున్నావు, నా జీవితాన్ని మారుస్తున్నానని చెప్తున్నావు. నేను ఆలోచించిన ఆలోచన కాదు, నువ్వు నా పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నానన్నా. అందుకని సామెతలు అన్నాడు, చివరికి యెహోవా తీర్మానమే, యెహోవా ఆలోచనే నెరవేర్చబడుతుంది. యేసయ్య నీ పైన ఆలోచన కలిగి ఉన్నాడు. యుగ యుగాలు ఆయనతో పాటు ఉండాలని నిన్ను ఆశీర్వదించి ఐశ్వర్యాన్ని ఇచ్చి నిత్య రాజ్యానికి మేఘాల మీద తీసుకొని పోయి ఆయనతో పాటు యుగ యుగాలు దేవదూతల మధ్యలో ఉంచాలని ఉన్నాడు దైవ జనాంగమా. ఇదిగో మనమందరము పరలోక రాజ్యములో ఉండి, ఇదిగో కొత్త ఆకాశం క్రొత్త భూమిలో ఉండి, ఇదిగో దేవుని యొక్క రాజ్యములో ఆ పరిశుద్ధమైన ప్రభుత్వములో నా దేవునితో పాటు యుగ యుగాలు యుగ యుగాలు మనం ఉండాలనేది నా దేవుని యొక్క ఉద్దేశం. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఎవరు చెప్పారు నువ్వు నశించిపోతావని? ఎవరు చెప్పారు? సాతాను చెప్పింది నువ్వు నశించిపోతావని, పాపం నుండి విడిపించబడలేనని ఎవరు చెప్పారు? నా దేవునితో నువ్వు యుగ యుగాలు ఉండే కృప నా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. యుగ యుగాలు నా దేవునితో ఉంటావు. నా దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నా దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. యేసయ్య నీతో నీ కోసం రాబోతున్నాడు. యేసయ్య మేఘారుడై రాబోతున్నాడు. ఆయన నిన్ను తీసుకుపోవడానికి రాబోతున్నాడు. నీ కోసం స్థలం ఏర్పాటు చేశాడు. నా దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయనతో పాటు నువ్వు ఉండాలని.
వయసు అయిపోయింది, ఇక నేను వెళ్తానేమో అనుకుంటున్నావేమో. నువ్వు నిద్రించిన యేసులోనే పరదేశికి వెళ్ళిపోతావు, అక్కడ స్తుతిస్తావు. తర్వాత నీ కోసం వస్తాడు, నా కోసం వస్తాడు. మనల్ని తీసుకొని యుగ యుగాలు ఆయనతో పాటు ఉంచుకుంటాడు. నీ ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. నీ కన్నీళ్లను నాట్యంగా చేసే సమయం ఆసన్నమైంది. దైవజనాంగము, యేసు రాబోతున్నాడు. ఇదిగో మన యొక్క దుఃఖం, మన యొక్క వేదన తొలగించబోతున్నాడు. ఇదిగో యేసయ్య రాబోతున్నాడు. ఎప్పుడు వస్తావు నాయన? సొలొమోను అన్నట్లు నా ప్రాణప్రియుడు, ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, అతి కాంక్షణీయుడని ఆయన కోసం ఎదురు చూసినట్లు, ఇదిగో రాజువైన దేవా, నేను సిద్ధపడ్డాను, నీ కోసం రెడీగా ఉన్నాను, నేను వస్తానయ్యా నీతో పాటు, నీతో పాటు యుగ యుగాలు ఉండడానికి. అందుకే కదా నువ్వు రాబోతున్నావు. కళ్ళు మూసుకో, ప్రార్థన. మహాపరిశుద్ధుడా.